మహారాజా, నగరంలో గురుకులం పెట్టడం అంటే గురుకుల మర్యాదను అగౌరవపరిచినట్టే అవుతుంది.
కానీ గురుదేవా,
అలాగే ఏ ఋషి కూడా గురుకులానికి ప్రధానాచార్యుడిగా ఉండడానికి సిద్ధంగా ఉండడు.
అదే కదా, ఇక్కడ మీలాంటి తెలివైన వారు మహాజ్ఞాని గురువుగారుగా ఉన్నప్పుడు ఇక విజయనగర సామ్రాజ్యానికి అవసరమేముంది ఇంకెవరినో గురుకులానికి ప్రధానాచార్యుణ్ణి చేయడానికి?
నేనా?
అవును అవును, మీరే.
నేనా? మహారాజా, రామకృష్ణ పండితుల వారి ఆలోచన అనుచితమేమీ కాదు. విజయనగర బాలలు బాలికల కోసం గురుకులం అత్యంత అవసరం.
లేదు గురువర్య, కానీ మా అభిప్రాయం మరోలా ఉంది. పండిత రామకృష్ణ, ఇక్కడ రాజదర్బారులో మాకు ప్రతిరోజు గురువర్యులతో అవసరం ఉంటుంది. అదీగాక గురువర్యుల భుజాల మీద ఎప్పటినుంచో చాలా కర్తవ్యాలున్నాయి.
నేను ఆ కర్తవ్య భారాన్ని మోయడానికి సిద్ధంగా ఉన్నాను మహారాజా.
వద్దు గురువర్య, ఈ వయసులో మేము మిమ్మల్ని ఇంకా కష్టపెట్టలేము. పండిత రామకృష్ణ, మీరే ఎందుకు?
రామకృష్ణ పండితుడు ఎలా మహారాజా? అసలు మీరేం చేస్తున్నారు మహారాజా? మీకు ముఖ్య సలహాదారుడు కూడా రామకృష్ణ పండితుడే, అష్టదిగ్గజుడు కూడా రామకృష్ణ పండితుడే. ఇక ఇప్పుడు మీరు ఇలా.
లేదు గురువర్య, మాకు పూర్తిగా నమ్మకం ఉంది. పండిత రామకృష్ణ మాకు ముఖ్య సలహాదారుడు. అష్టదిగ్గజుడు కావడంతో పాటే ప్రధానాచార్య పదవిని కూడా సవ్యంగా నిర్వర్తించగలడు.
క్షమించండి మహారాజా, నేను పచ్చిమట్టికి ఆకారాన్ని తీసుకొచ్చేంత యోగ్యుణ్ణి కాదు. ఇది పిల్లల భవిష్యత్తుకి సంబంధించిన విషయం. మనం ఒక ఉత్తమమైన ప్రధానోపాధ్యాయుణ్ణే వెతకాల్సి ఉంటుంది.
మీరు చెప్పింది కూడా నిజమే పండిత రామకృష్ణ. ఇలాంటి పదవి కోసం మనకి ఒక యోగ్యుడైన గురువు అవసరమవుతాడు. కానీ అంతటి యోగ్యుడైన గురువు మనకెక్కడ దొరుకుతాడు?
మహారాజా, నేను క్షణం తీరిక లేకుండా ఉంటానని ఒప్పుకుంటాను. కానీ ఈ బాధ్యత నేను తీసుకోగలను మహారాజా. ఇది విజయనగర పిల్లల భవిష్యత్తుకి సంబంధించింది కదా. నేను వెతుకుతాను ప్రధానాచార్యుణ్ణి.
ధన్యవాదాలు మీకు. తప్పకుండా వెతకండి ఒక ఉత్తమ గురువుని.
అలాగే.
అలాగే మేము కూడా వెతుకుతాము. మేమే స్వయంగా రాజ్యంలో పర్యటన చేస్తాము. అలాగే ఈ గురుకులం కోసం ఒక యోగ్యుడైన గురువుని వెతుకుతాము. పండిత రామకృష్ణ, మా వెంట మీరు కూడా రావాలి.
చెప్పండి మహారాజా.
మీరు ఇంకా మేము కలిసి ప్రధానాచార్యుణ్ణి వెతుకుదాము.
మీ ఆజ్ఞ మహారాజా.
అద్భుతం.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
రామకృష్ణ పండితుడు నగరంలోనే గురుకులాన్ని పెట్టించటం వెనక ఖచ్చితంగా ఏదో పెద్ద పథకమే ఉన్నట్టుంది. కానీ నేను తన పథకాన్ని సఫలం కానివ్వను. గురుకులంలో ప్రధానాచార్యుడు ఎట్టి పరిస్థితుల్లోనూ నా మనిషే ఉండాలి. దాంతో మొత్తం నా నియంత్రణలోనే ఉంటుంది. మహారాజుకి ఎవరైనా యోగ్యుడైన గురువు దొరక్కముందే నేనే నాకు సంబంధించిన ఒక యోగ్యుడైన గురువుని వెతికి మహారాజు ముందు ప్రవేశపెట్టాల్సుంటుంది. అప్పుడే ఈ గురుకులం నా నియంత్రణలో ఉంటుంది.
వాహ్, మాషాల్లాహ్ మాషాల్లాహ్. ఆ షంషేర్, నీ బాణానికి పూసిన విషం చాలా విషపూరితమైంది. దిష్టిబొమ్మను తాకగానే కాల్చి బూడిద చేసేసింది. అద్భుతం.
శుక్రియా సుల్తాన్, మీ బహుమానానికి కృతజ్ఞతలు. కాలం ఎప్పటికీ ఆగలేదు. అలాగే షంషేర్ బాణం ఎప్పుడూ గురి తప్పలేదు.
షంషేర్, నువ్వు ఇంకొక బాణం కూడా వేయాల్సి ఉంటుంది. కానీ ఈసారి ఆ బాణం ఈ బొమ్మ మీద కాదు, విజయనగర రాజు కృష్ణదేవరాయల గుండెల మీద దిగాలి.
సుల్తాన్, కృష్ణదేవరాయల్ని అంతం చేయడానికి నాకు ఒక్క బాణమే సరిపోతుంది. నేను విజయనగరానికి ఒక్కటే బాణం తీసుకుని వెళ్తా.
ఒక్కటే బాణమా?
అవును సుల్తాన్, ఒక్కటే చాలు. ఎందుకంటే కాలం ఎప్పటికీ ఆగదు. అలాగే శంషేర్ బాణం ఎప్పుడూ గురి తప్పలేదు.
షంషేర్, మీరు కష్ట సమయం కోసం ఇంకొక బాణం కూడా తీసుకువెళ్ళండి. ఇలానేం లేదు, నాకు మీ ప్రతిభ మీద అనుమానం ఉందని కాదు. మాషాల్లా, నిజంగా మీలోని ప్రతిభ అద్భుతం. అయినా సరే ఇంకొక బాణం కూడా తీసుకువెళ్ళండి.
మీరు చెప్పినట్టే చేస్తాను.
ఇలా వేషాలు మార్చుకుని ప్రధానాచార్యుణ్ణి వెతికే ఆలోచన చాలా బాగుంది మహారాజా.
తినండి మహారాజా, రుచికరమైన గుమగుమలాడే కాకరకాయ పులావ్. తినండి తినండి.
మీరు బానే ఉన్నారా మహారాజా?
మేము బానే ఉన్నాము, కానీ మహారాజు కాదు, మమ్మల్ని స్వామి అని పిలవండి.
స్వామి, మీరు బానే ఉన్నారా?
మేము బానే ఉన్నామని చెప్పాం కదా, మళ్ళీ అదే ప్రశ్న అడగాల్సిన అవసరం లేదు పండిత రామకృష్ణ.
కాదు కాదు స్వామి, రామకృష్ణ పండితుల వారు కాదు, ప్రసన్నదాసు అని పిలవండి.
ప్రసన్నదాస్. పదండి, ముందుకు వెళ్దాం.
రండి.
పండిత ప్రసన్న, మీరు మా సమస్యకి పరిష్కారం చూపించగలరా?
ఎలాంటి సమస్య స్వామి?
మీకు ఎవరైనా ఇతని కోసం అనే పేరుగల వ్యక్తి తెలుసా?
ఇతని కోసమా?
అవును, ఇతని కోసం, తన కోసం, ఇంకా ఎవరి కోసం కాదు. ఇలాంటి వ్యక్తులు ఎవరైనా మీకు తెలుసా?
ఎవరి కోసం స్వామి? ఇతని కోసం, తన కోసం, మీరు అసలు ఎవరి కోసం అడుగుతున్నారు?
వదిలేయండి ప్రసన్న, ఇది మీ వల్ల కాదులేండి. వెళ్దాం పదండి, మనం గురుకులం కోసం ప్రధానాచార్యుని వెతుకుదాం.
ఖచ్చితంగా మహారాజు గారికి ఏదో సమస్య ఉంది, కానీ ఏదో కారణం వల్ల నన్ను దాంట్లో ఇరికించాలని ఆయన అనుకోవడం లేదు.
ఏమైంది ప్రసన్న?
మహారాజా, స్వామి, దయచేసి మీరు నాకు మీ సమస్య ఏంటో చెప్పండి. చూడండి, మీకు అష్టదిగ్గజుడైన కారణంగా ఇది నా కర్తవ్యం అవుతుంది. నేను మీ సమస్యని నివారించి తీరాల్సిందే.
ఈ రామకృష్ణ పండితుడు మహాదుష్టుడిలా ఉన్నాడే. ఒంటరిగా ఉన్నప్పుడు మహారాజుని దోచుకుంటున్నాడు.
ఖచ్చితంగా ఏదో వ్యక్తిగత సమస్య అనుకుంటా. అది అడగకుండా ఉండడానికే మహారాజు గారు నాకు లంచం ఇస్తున్నారు. మహారాజా, ఈ బహుమానం దేని గురించి?
ఈ నాణేల్ని మేము మీకు ఇవ్వలేదు పండిత రామకృష్ణ. మహారాణి చిన్నాదేవి వీటిని మాకిచ్చింది.
ఇదే నేను అడిగే ప్రశ్న. మొదటి నాణెం ఇతని కోసం, రెండవ నాణెం తన కోసం, ఇక మూడవ నాణెం ఎవరి కోసం కాదు. ఖర్చు చేయాల్సుంటుంది. ఒకవేళ మీరు ఆ ప్రశ్నకు జవాబు ఇవ్వలేకపోతే ఇక మీరు ఈ వారం మొత్తం మహారాణి తిరుమలాంబ స్వహస్తాలతో వండిన రుచికరమైన వంటకాలను ఆరగించాల్సుంటుంది.
మహారాజా, నాకు అడవికి వెళ్ళడానికి అనుమతివ్వండి. మొదటి రోజు నేను మీకోసం గుహల్లో పెరిగే అడవి రేగు పళ్లతో పులావ్ వండుతాను.
అయితే మహారాజా, నేను మహారాణి గారితో చెప్పి మీకోసం గుహ బయట పెరిగే పుట్టగొడుగుల పులావ్ వండిస్తానులేండి.
మీకు అపహాస్యంగా ఉందా? మేము మీకు మా తీవ్రమైన సమస్య గురించి చెప్తుంటే ఇక మీకు అపహాస్యంగా అనిపిస్తోందా?
లేదు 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 మహారాజా, క్షమించండి క్షమించండి క్షమించండి. సమస్య తీవ్రమైందే, తీవ్రమైనదే.
ఇదిగోండి మహారాణి, గుహలో పెరిగిన అడవి పుట్టగొడుగులు.
ఇప్పుడు రుచికరమైన పులావ్ వండుతాను.
కేవలం ఈ మాత్రానికేనా?
మీ దగ్గర ఈ సమస్యకు పరిష్కారం ఉందా ప్రసన్న?
ఉంది మా స్వామి, ఉంది ఉంది. మీరు నాతో రండి రండి రండి.
పదండి.
నమస్కారం బాబు, 2 శీతల పానీయాలు సిద్ధం చెయ్యి.
ప్రసన్న, అసలు మీరేం చేస్తున్నారు? మనం ఈ మొదటి నాణ్యాన్ని ఇతని కోసం ఖర్చు చెయ్యాలి.
అవును మహా స్వామి, మొదటి నాణ్యాన్ని ఇతని కోసమే ఖర్చు చేస్తున్నాను.
ఇతని కోసం అంటే ఈ పానీయం కోసమా?
కాదు స్వామి, శీతల పానీయం తయారు చేసిన వాడి కోసం. ఇలా చూడండి, ఇతను ఈ దుకాణాన్ని ఎందుకు పెట్టుకున్నాడు? ఎందుకంటే ఈ దుకాణం అతనికి ధనాన్ని ఆర్జించి పెట్టాలని. ఎందుకంటే ఈ ధనం అతనికి చాలా ప్రధానమైనది. అందుకనే ఈ నాణ్యం ఇతని కోసం ఖర్చు చేద్దాం.
బాగుంది, బాగుంది. ఇక ఇప్పుడు రెండవ ముద్ర తన కోసం ఖర్చు చేయాలి.
మహారాజా స్వామి, కొంచెం ఓపికతో ఉండండి, శీతల పానీయాన్ని ఆస్వాదించండి.
అలాగే. అద్భుతం, బాగుంది, ధన్యవాదాలు.
బాబా,
చల్లగా ఉండు బాబు. ఈశ్వరుడు మీకు సమృద్ధిని ప్రసాదించాలి.
స్వామి, దయచేసి వచ్చి అతని దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. ఇతను మీకు తన తరపున ఆశీర్వాదం ఇద్దాం అనుకుంటున్నాడు.
తన తరపునంటే?
అంటే ఎవరి కోసం నాణ్యాన్ని ఖర్చు చేశామో తన తరపు నుంచి. బాబా,
చల్లగా ఉండు బాబు. ఈశ్వరుడు మీకు సమృద్ధిని ప్రసాదించాలి. మొహం చూస్తే రాజులా కనిపిస్తున్నా.
ధన్యవాదాలు.
ఈ తను అంటే ఈశ్వరుడా? ప్రసన్నుణ్ణి చేశారు ప్రసన్న మీరు మమ్మల్ని. అద్భుతం. మేము మీ తెలివితేటల్ని ప్రశంసిస్తున్నాము. ఇక ఇది చెప్పండి, ఇతని కోసం అలాగే తన కోసం నాణ్యాల్ని ఖర్చు చేశాం, కానీ ఆ నాణ్యాన్ని ఎలా ఖర్చు చేయాలి? అది ఎవరి కోసం కాదు కదా.
రండి మహారాజా. స్వామి రండి రండి.
అయ్యా, నా నాణ్యాన్ని కూడా పందెంలో పెట్టండి.
అయ్యా, ఈసారి మీరు పందెంలో ఓడిపోయారు. ఏం పర్వాలేదు, ఇంకొక ఆట కూడా ఆడండి.
ఓ వద్దులేండి, నా దగ్గర ఇంకా నాణ్యాలు లేవు, వద్దులేండి. ఇదిగోండి మహారాజా, పెద్ద మహారాణి గారు చెప్పిన దాని ప్రకారం మూడో నాణాన్ని ఎవరి కోసం అయితే ఖర్చు చెయ్యాల్సిందో ఆ పని కూడా మనం పూర్తి చేసేసాం. చూసారా
పండిత రామకృష్ణ, మీరు నాణ్యాన్ని పందెంలో పెట్టారు. ఇక పందెంలో మీరు ఓడిపోయారు. దీని అర్థం మీరు నాణ్యాన్ని ఎవరి కోసం కాదుకే ఖర్చు చేసినట్టు ఎలా అవుతుంది?
స్వామి, జూదం అనేది ఎవ్వరిది ఎప్పుడూ కానే కాదు. ఈరోజు మనం ఓడిపోయాం. మన మీద గెలిచినవాడు రేపు ఇంకొకరి చేతిలో ఓడిపోతాడు, తన మీద గెలిచినవాడు తర్వాత ఇంకొకరి చేతిలో ఓడిపోతాడు. ఈ విధంగా ఎవ్వరూ ఈ నాణ్యాన్ని ఖర్చు చేయలేరు కదా. అందుకే ఈ మూడవ నాణ్యాన్ని మనం ఎవరి కోసం కూడా ఖర్చు చెయ్యనట్టే.
అద్భుతంగా ఆడుతున్నారు.
ఆడుకోండి ఆడుకోండి.
ఈ రామకృష్ణ పండితుడు మహారాజుతో కలిసి యోగ్యుడైన గురువుని వెతుకుతున్నాడా లేక ఇంకేదైనానా? ఖచ్చితంగా ఇది రామకృష్ణ పండితుడు వేసిన ఎత్తే. నేను తన మీద కన్నేసుంచాల్సి ఉంటుంది.
ఏమైంది మహారాజా, మీరు మళ్ళీ ఏంటో విచారంగా ఉన్నారు?
నేను ఒకటే ఆలోచించి బాధపడుతున్నాను పండిత రామకృష్ణ. ఒకవేళ మహారాణి చిన్నాదేవి మమ్మల్ని మళ్ళీ తలా తోకలేని ప్రశ్న మళ్ళీ అడిగితే దాంట్లో మేము ఇరుక్కుంటే, అంటే ప్రతిసారి మీరు మాకు సహాయం చేయడానికి రాలేరు కదా.
అయితే మహారాజా, మీరు పెద్ద మహారాణి గారు ఏదైనా ప్రశ్న అడిగే అవకాశమే ఇవ్వకండి.
అంటే
అంటే మీరే స్వయంగా ఆవిడ్ని ఎలాంటి ప్రశ్న అడగాలంటే దానికి ఆవిడ జవాబే ఇవ్వలేకుండా ఉండాలి.
కానీ అలాంటి ప్రశ్న మా దగ్గర ఉండాలి కదా పండిత రామకృష్ణ.
ఉంది కదా మహారాజా.
అసలు వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు?
మీరు పెద్ద మహారాణి గారిని ఏమని అడగాలంటే, ఈ పృథ్వీ ఉద్భవించినప్పుడు ముందుగా రాత్రి అయి ఉంటుందా లేక పగలా అని.
ముందుగా రాత్రి అయిందా లేక పగలా? అద్భుతం. దీనికి జవాబేంటి పండిత రామకృష్ణ?
మహారాజా, ఈ ప్రశ్నకి జవాబు లేనే లేదు. అవును
అసలు దేనికి జవాబే లేదో దానికి మహారాణి ఎలా జవాబు ఇవ్వగలదు? అద్భుతం.
అన్నట్టు మహారాజా, మనం ఏ పని మీద వచ్చామో ఆ పని పూర్తి చేద్దామా?
ఏం పని?
ప్రధానాచార్యుడు.
అవును, పదండి పదండి పదండి.
పదండి.
పండిత రామకృష్ణ, మనం ఈ పిల్లలకి సహాయం చేయడం మంచిది.
చూడు చూడు, బంతి పైకొస్తుంది. అవును, పైకొస్తుంది.
అదిగో పైకొస్తుంది, పైకొచ్చేసింది.
అదిగో పైకొస్తుంది. చూడు, పైకొస్తుంది.
తెలివిలోనే శక్తి ఉంది.
పండిత్ రామకృష్ణ, మీరేం ఆలోచిస్తున్నారు? మాకేమనిపిస్తుందంటే మనకి యోగ్యుడైన గురువు దొరికాడు అని.
నిజం చెప్పారు మహారాజా, దొరికేశాడు.
మహారాజా,
రండి రండి. మహారాణి చిన్నాదేవి, మహారాణి తిరుమలాంబ ఇద్దరికి స్వాగతం.
మహారాజా, ఈరోజు మీరు చాలా సంతోషంగా కనిపిస్తున్నారే. సంతోషించి తీరాల్సిందే. మహారాణి తిరుమలాంబ మీకోసం ఎంతో ప్రేమగా అడవి పుట్టగొడుగుల పులావ్ వండింది కదా.
ఇదిగో చూడండి.
ధన్యవాదాలు, ధన్యవాదాలు. కానీ దీంతో అవసరం లేదు. మేము చాలా బాధతో చెప్పాల్సొస్తుంది. మేము మీరిచ్చినటువంటి 3 నాణ్యాల్ని మీరు చెప్పిన ప్రకారమే ఖర్చు చేశాము. మొదటి నాణ్యాన్ని మేము తీసుకుని వెళ్ళాము ఒక శీతల పానీయం తాగించేవాడి దగ్గరికి. ఆ నాణ్యాన్ని ఇచ్చి మేము ఆ శీతల పానీయాన్ని తాగాము. మొదటి నాణ్యాన్ని మేము తన కోసం ఖర్చు చేశాము. రెండవ నాణ్యం తీసుకుని మేము ఒక భిక్షువు దగ్గరికి వెళ్ళాము. ఇక ఆ నాణ్యాన్ని తనకిచ్చాము. ఆ భిక్షువు తన కోసం, అంటే ఈశ్వరుని కోసం ఆ నాణ్యాన్ని స్వీకరించాడు. అలాగే మమ్మల్ని ఆశీర్వదించాడు. అంటే రెండవ నాణ్యాన్ని మేము తన కోసం ఖర్చు చేశాము. ఇక మూడవ నాణ్యం తీసుకుని మేము జూదం ఆడాము. ఇక ఆ నాణ్యాన్ని ఓడిపోయాము. అంటే ఇప్పుడు మూడవ నాణ్యాన్ని మేము ఎవరి కోసం కూడా ఖర్చు చెయ్యలేదు. ఇక ఇది మనందరికీ తెలిసిందే, జూదంలో సంపాదించిన ధనం ఎవ్వరికీ పనికిరాదని.
మహారాణి చిన్నాదేవి, మీరు మహారాజుని ఇంత సులువైన ప్రశ్న ఎందుకు అడిగారు? ఇక మహారాజా, అడవి పుట్టగొడుగుల పులావ్ ఎలా తింటారు?
ఏం పర్వాలేదు, నేనే మహారాజుని ప్రశ్న అడుగుతాను.
లేదు లేదు మహారాణి తిరుమలాంబ, ముందుగా మహారాణి చిన్నాదేవి మీ తరపున మమ్మల్ని ఒక ప్రశ్న అడిగింది. ఇప్పుడు మేము మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాము. ఆ ప్రశ్న ఏంటంటే, ఎప్పుడైతే సృష్టి ఉద్భవించిందో ముందుగా రాత్రి అయ్యిందా లేక పగలా? అది ఏ జాము? అది పగలా లేక రాత్రా?
మహారాజా, నన్ను క్షమించండి, నాకు ఒక ముఖ్యమైన పని గుర్తుకొచ్చింది. నేను దాన్ని పూర్తి చేసి వస్తాను.
మహారాణి చిన్నాదేవి,
చెప్పండి.
మీరు నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్తారా?
మహారాణి తిరుమలాంబ, ఈ ప్రశ్న మహారాజు మిమ్మల్నే అడిగాడు, నన్ను కాదు.
ఈ ప్రశ్న మేము మహారాణి తిరుమలంబను అడిగిన మాట నిజమే, కానీ దీనికి జవాబు వెతకడంలో మీరు తనకు సహాయం చేయొచ్చు. ఒకవేళ దీనికి జవాబు మీ ఇద్దరికి దొరక్కుంటే మేము చాలా విచారంతో చెప్పాల్సొస్తుంది. మొత్తం ఒక నెల దాకా మేము మహారాణి తిరుమలమ్మ స్వహస్తాలతో వండిన వంటకాలు అస్సలు తినలేము. బాధగా ఉంది, కానీ చెయ్యక తప్పడం లేదు. ఇదే మా భీష్మ ప్రతిజ్ఞ. ధన్యవాదాలు పండిత రామకృష్ణ, మీరు మమ్మల్ని మరొక్కసారి కాపాడారు.